ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చెరువు సంఘాల ఎన్నికలు ఒంటిమిట్టలో శనివారం ప్రశాంతంగా కొనసాగాయి. ఒంటిమిట్ట మండల పరిధిలోని ఒంటిమిట్ట, మంటపంపల్లి, చింతరాజుపల్లి, గంగపేరూరు చెరువులకు ఎన్నికలను నిర్వహించారు. ఒంటిమిట్ట చెరువుకు అధ్యక్షులుగా పాటూరు గంగిరెడ్డి, ఉపాధ్యక్షులుగా కట్టా యానాదయ్య ఎన్నికయ్యారు. వీరిని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతుగుంట రమేష్ నాయుడు ఘనంగా సత్కరించారు. గంగపేరూరు చెరువుకు అధ్యక్షులుగా కట్టా రమణ ఎన్నికయ్యారు. ఆయన గెలుపుకు సహకరించిన మాజీ రాష్ట్ర డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య, టీడీపీ నేత పామూరు సుబ్రహ్మణ్యంకు ఘనంగా సత్కరించారు. మంటపంపల్లి చెరువుకు అధ్యక్షులుగా అద్దలూరు స్వర్ణమ్మ ఎన్నికయ్యారు. చింతరాజుపల్లి చెరువుకు అధ్యక్షులుగా అబ్బనగారి కొండయ్య ఎన్నికయ్యారు. పట్రపల్లి గ్రామానికి చెందిన రమణ, లక్ష్మీనారాయణ ఘనంగా సత్కరించారు.
వినోదన్న.
ఏ అట్ట చూడు వినోద్, నీ తా- నీ నీ పొట్టే కనుస్తుందిరా ఫోటో కంటే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ.